దేవుని యొక్క మందిరాన్ని నిర్మించాలనుకునే వ్యక్తి తనకున్నదంతా కూడా దేవుని యొక్క పనికి ఉపయోగిస్తాడు. దావీదు తన దగ్గరున్న డబ్బు ధనము అంతా కూడా దేవుని మందిరం కట్టడం కొరకు సమకూర్చి పెట్టాడు. ఇంత నా కొరకు అని చెప్పి ఉంచుకోలేదు. తన దగ్గర ఉన్నదంతా అర్పిస్తున్నాడు. దీన్ని సమర్పణ అంటారు. ఒక వ్యక్తి సమర్పణ కలిగి ఉన్నప్పుడు భార్య పనిచేస్తే వారు చేసిన డబ్బుని నేను ఉపయోగించుకొని గొప్పవాడిని అవ్వాలని అనుకోరు. ఎంతుంటే అంత, ఎంతొస్తే అంత, వచ్చిందే చాలు అని తృప్తిపడి జీవిస్తారు. అలాంటి వారు యథార్థపరులు.